నమస్కారం, welcome to V T V political. ఈరోజు మనం కాంగ్రెస్ సీనియర్ నాయకులు అలాగే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ మానవతా రాయ్ గారితో ఉన్నాము. వారిని అడిగి ఇప్పుడున్న ప్రస్తుతం నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అలాగే మంత్రివర్గ విస్తరణలో కూడా కొంచెం అటు ఇటుగా సీఎంకి డిప్యూటీ సీఎంకి మధ్యలో జరుగుతున్న చిన్న చిన్న విభేదాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. అంతకు ముందుగా తనని మనం పరిచయం చేసుకుందాం. నమస్కారం
నమస్తే అమ్మా.
sir, welcome to V T V channel.
Okay,
Sir, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనము ప్రజెంట్ గత పద్నాలుగు నెలలుగా ప్రభాకర్ రావు గురించి గత ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ విషయం ఏదైతే ఉందో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ గురించి ప్రభాకర్ రావుని పద్నాలుగు నెలల సమయం ఎందుకు పట్టింది ఈ ప్రభుత్వానికి అమెరికా నుండి ఇండియాకి తీసుకురావడానికి?
అంటే ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైన తర్వాత భయపడినటువంటి ప్రభాకర్ రావు ఆ ఫోన్ ట్యాపింగ్ వచ్చు నాకేడ తగులుద్దు అని చెప్పి తప్పించుకోవడానికి అమెరికా పోయిండు. అమెరికా పోయి నాకు ఆరోగ్యం బాగలేదని చెప్పి సరే అక్కడున్న చట్టాల ప్రకారం తప్పించుకునేందుకు అనేక వెసులుబాట్లు ఉన్నాయి, ఆ విధంగా తప్పించుకోవాలనుకున్నాడు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఊరుకోలేదు. ప్రభాకర్ రావు వచ్చిందాకా చట్టాలు ఉన్నటువంటి చట్టాలను ఆసరా చేసుకుని ప్రభాకర్ రావు గారిని నిన్న రప్పించడం జరిగింది. ఆ సిట్టు దర్యాప్తు జరిగింది. ఆ దర్యాప్తులో ఆయన తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. నాకేం సంబంధం, నాకేం తెలియదు, నేను ఏమైనా రాతపూర్వకంగా ఇచ్చానా, నేను ఇవ్వలేదు కదా అని చెప్పి, అంటే నోటితో చెప్పిన మాటలకు విలువ ఉండదు కాబట్టి ఆ విధంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ సిట్ అధికారులు అంటే ఈయనకన్నా ఉన్నత స్థాయి అధికారులు చేస్తున్నారు ఈయన దర్యాప్తు చేయాలంటే, విచారణ జరపాలంటే. వాళ్ళు ఏం చేశారంటే, రేపు పదకొండవ తారీఖు మీరు రండి, వచ్చేటప్పుడు మీరు అప్పుడు గతంలో ఉపయోగించినటువంటి సెల్ ఫోను, తర్వాత మీ కంప్యూటర్సు ఏవైతే మేము చెప్పినామో అవన్నీ కూడా తీసుకొని రాని అన్నారు. అంటే సాక్ష్యాలను, సాంకేతిక పరిజ్ఞానాన్ని చెడపలేము, సాక్ష్యాలు దొరుకుతారు కవి తప్పకుండా దీన్ని చేయలేరు, సాక్ష్యాలను చెడపలేరు వీటిలో.
కొన్ని సాక్ష్యాలను సమాధి చేయడం కూడా జరిగింది కదా, హార్డ్ డిస్క్లో హార్డ్ డిస్క్లో అవన్నీ కూడా స్మాష్ చేయడం జరిగింది కదా.
ఆవు అవన్నీ తీసు అవన్నీ తీసుకొని రాండి అన్నారు. కాబట్టి ఎప్పుడైతే కేసు నమోదైందో ఒక డిఎస్పిని ఈయన పంపించేసి ఆ రూమ్లో ఉన్న వాటిని దగ్ధం చేసే ప్రయత్నం చేసిండు. ఆ దెబ్బతో మొత్తానికి నేరస్తులు అనేవాళ్ళు తప్పించుకోలేరు. ఒకటి దొంగతనం అనేది, ఇంకోతనం అనేది, లంగతనం అనేది ఎప్పటికి కూడా దాగవు, బయటపడతాయి, ఏదో ఒక రోజు బయటపడతాయి. తప్పకుండా చట్ట ప్రకారం వాళ్ళు శిక్షింపబడతారు. ఆ నేపథ్యంలో రప్పించిన విచారణ జరుగుతుంది. ఇక సూత్రధారి ప్రభాకర్ రావు, అసలు సూత్రధారులు ఎవరు అనేది రాబట్టుకునే ప్రయత్నం, అది రేపో మాపో తె తేటతెల్లం అవుతుంది. కాబట్టి మనుషుల్ని ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా మానవ సంబంధాలను, భార్యాభర్తలను దెబ్బతీసినటువంటి, చట్ట వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి గత పాలకులు తప్పకుండా శిక్షింపబడతారు.
సో ఇప్పుడు ప్రభాకర్ రావు చెప్తున్నవన్నీ వాస్తవాలేనంటారా? ఇప్పుడు సిట్ ముందు కూర్చున్నారు, నేను చెప్తున్నా అసలు నాకేం సంబంధం లేదు అని ఇందాక మీరు చెప్పారు, ఏం సంబంధం లేదు అని అంటున్నారు. అంటే ఎవిడెన్సెస్ అన్నీ కూడా దగ్ధమైపోయాయి, ఇంకా నేను చెప్పేదే వాస్తవం అని ప్రభాకర్ ఏమన్నా భ్రమలో ఉన్నారంటారా?
అంటే ఆ నేరస్తులు అంతే చెప్తారు, నేరం చేసి కూడా మేము చేయలేదని చెప్తారు. ఈయన స్వతహాగా పోలీసు, పోలీసులో మళ్ళీ ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసినటువంటి పెద్ద అధికారి కాబట్టి ఈయనకి చట్టంలో లొసుగులు తెలుసు. కానీ లొసుగులు తెలిసినా ఇది చేసినటువంటి తప్పు అనేది కళ్ళ ముందు కనపడుతుంది. చాలామంది ఎవరెవరికి ఫోన్లు చేసి బెదిరించారు, ఎట్లా బెదిరించారు, ఆ ఆ ఫోన్ ట్యాపింగ్ కేంద్రాలు ఎక్కడ పెట్టుకున్నారు, అవన్నీ కూడా దర్యాప్తులో తేలినాయి. తేలిన తర్వాత ఈయన మనిషిని అసలు ఈయన ఏం చెప్తారో విందాం, అసలు ఈయన ఈయన కూడా విచారణలో భాగంగా నేరస్తుడిని నిందితుడిగా పేర్కొన్న వ్యక్తిని పిలవాలి, ఆయన చెప్పింది కూడా వినాలి, రాసుకోవాలి, జరగాలి. రా ఆయన ఎట్లాగో నేను చేయలేదని చెప్తారు, నేరస్తుడు ఎవరు కూడా నేను చేయలేదనే చెప్తారు. అప్పుడు ప్రభుత్వం వాళ్ళు బలమైనటువంటి ఆ విచారణ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇదే ఈ సాంకేతిక కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఆయన సెల్ ఫోన్ కానీ వాటిలో దొరికినటువంటి ఆధారాలను పట్టుకొని తప్పకుండా వాళ్ళని శిక్షిస్తారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దీని వెనకాల ఎవరు ఉన్నారని బలంగా నమ్ముతుంది.
అసలు సూత్రధారులు అంటే ఎవరు? ఇప్పుడు ప్రభాకర్ రావు గారు చాలామంది అధికారులు ఉన్నారు.
అవును
ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఎందుకు ఇరుక్కున్నారు ఇందులో? ఇంతమంది డిఎస్పి తిరుపతన్న, కొద్దిమంది ప్రవీణ్, ఇట్లాంటి వాళ్ళు ఎందుకు జైలుకు పోయారు? కాబట్టి ఎవరు పాత్ర ఉంటే వాళ్ళని విచారణ జరుపుతారు. అన్యాయంగా కక్షపూరితంగా కేసులు నమోదు చేయటం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాదు, విధానం కాదు. కక్షపూరితంగా వ్యవహరించే వాళ్ళని అయితే ఇన్ని రోజులు పట్టేది కాదు.
అవును.
అసలు సూత్రధారణ పట్టుకొని ఏసీబీ ద్వారానో అప్పుడే విచారణ జరిపేవాళ్ళమే. సిట్ దర్యాప్తు ఎందుకు మనకి అవసరం లేదు. కాబట్టి ఏది చేసినా పారదర్శకంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చట్టాలను గౌరవిస్తూ వాటిని అమలు జరిపే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి దర్యాప్తు అనేది ఒక్క రోజులో తెలియదు కాదు, అంచెలంచెలుగా చాలా జాగ్రత్తగా సాక్ష్యాధారాలు రుజువులన్నీ చెడిపోకుండా వాళ్ళపైన అభియోగం మోపిన కాబట్టి రుజువు ఆ అభియోగాల్ని నిరూపించాలి. కాబట్టి నిరూపించే క్రమం దగ్గర వచ్చింది. ఇన్ని రోజులు తప్పించుకోండి, ఆయన వల్లే జాప్యమైంది కేసు. ఆయన నేను రానని మొండికి కూర్చోండి అమెరికా నుంచి, అమెరికా ఆ ప్రభుత్వాన్ని కూడా అడిగిండు నాకు రక్షణ కల్పించండి అని చెప్పి, నేను వేరే దేశం నుంచి ఇక్కడ రక్షణ పొందుతాను, నేను రాజకీయ కాంతిసీకుండా ఇట్లా ఏదో ప్రయత్నాలు చేసి చట్టాలను అక్కడున్న చట్టాలని ఆసరా చేసుకొని, కానీ అవన్నీ ఉత్తదే అని తెలిపి తెలంగాణ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని అమెరికన్ ప్రభుత్వాన్ని చెప్పింది, వాళ్ళు కూడా నమ్మారు. కాబట్టి రాక తప్పలేదు. అట్లా
అంటే వాస్తవాలు అనేవి ఆ గవర్నమెంట్ పరిగణలోకి తీసుకుంది కాబట్టి ముద్దాయిని మన ఇండియాకి పంపించడం జరిగింది.
తప్పకుండా అది ఇప్పుడు అంతర్జాతీయ ఒప్పందాల్లో భాగంగా నేరస్తులు ఇట్లా కేసులు నమోదైన వాళ్ళు వాళ్ళ పాస్పోర్ట్లని వాటిని బ్లాక్ చేయటం, రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వటం ఇట్లాంటి చట్టంలో ఉన్నాయి. కాబట్టి ఈయన అధికారి కాబట్టి తప్పించుకోలేడు. కాబట్టి వచ్చిండు, విచారణకు హాజరైండు, మళ్ళీ పదకొండవ తారీఖు వస్తాడు. కాబట్టి ఆ పదకొండవ తారీఖు ఏం జరుగుద్దని చెప్పి మనం చూడాలి.
ఓకే, ఇప్పుడు గత ప్రభుత్వం అయితే ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నాము. ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా సీఎం రేవంత్ రెడ్డికి డిప్యూటీ సీఎంకి మధ్యలో మంత్రివర్గ విస్తరణలో జరుగుతున్న అవకతవకలేంటి అసలు? అంటే వీళ్ళకి పర్మిషన్ లేకుండా మీనాక్షి నటరాజన్ని అధిష్టానం నుండి అధిష్టానం ఎందుకు పంపించడం జరిగింది? అంటే ఒక డిప్యూటీ సీఎంగా ఒక సీఎంగా వాళ్ళు నిర్ణయం తీసుకునే అవకాశం లేదంటారా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మంచిగానే ఉంటారు. లేని కయ్యాన్ని వీళ్ళే బయట ఉన్నటువంటి సోషల్ మీడియా, బీఆర్ఎస్ సంబంధించిన కొంచెం మీడియాలు ఉన్నాయి, వాళ్ళే చూపించి, అంటే అట్లా ఆ విధంగా ఒక యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేస్తే చూస్తారు జనం, వీళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటున్నారు అంటే ప్రచారంలో భాగంగా జరుగుతుంది తప్ప వాళ్ళిద్దరు సఖ్యతగానే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గ విస్తరణప్పుడు ఇది జాతీయ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ లాగా ప్రాంతీయ పార్టీ కాదు. కర్త కర్మ క్రియ అన్నీ అక్కడ ఉన్నటువంటి అధినాయకత్వం, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులను పార్టీ అధ్యక్షుడు తీసుకుంటారు ఇక్కడ. కానీ ఇక్కడ అట్లాగా జాతీయ నాయకత్వంలో ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. ఆ ఇన్ఛార్జ్ ద్వారా ఇక్కడ విషయాలన్నీ వాళ్ళ అధిష్టానానికి వెళ్తాయి. అధిష్టానంలో అక్కడ మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారు కూర్చుంటారు. ఒక జాబితా అనేది రేవంత్ రెడ్డి గారు వీళ్ళంతా కలిసి ఒక జాబితా తయారు చేస్తారు, ఎవరికి మంత్రి పదవి రావాలి అనేది. చేసి దాన్ని అధిష్టానం పంపిస్తే అధిష్టానం ఏం చేస్తుందంటే వాళ్ళ యొక్క బయోడేటాని, వాళ్ళ చరిత్రని తీసుకొని ఎవరికి ఇవ్వాలి ఏందనేది టిక్కులు కొట్టి పంపిస్తారు. ఇది ఆనవాయితీ, ఏ పార్టీలైనా అంతే, బీజేపీలైనా అంతే, ఏ జాతీయ పార్టీలైనా అంతే. కాబట్టి ఇందులో ఏమీ జరగలేదు, వాళ్ళిద్దరి మధ్య ఏమి తగాదాలు లేవు, వాళ్ళిద్దరు సఖ్యంగానే ఉన్నారు, అధిష్టానం చెప్పినట్టు వింటున్నారు.